స్టడీ. మీరు ఎండ చూడండి, ఎండ చూడండి. అన్న అందరు ఇక్కడ చూడండి. వసంత్ గారు ఇక్కడ చూడండి ఒకసారి. రైట్ అన్న.
తెలంగాణ అభివృద్ధి చెందాలంటే టీఆర్ఎస్ రావాలి ఖచ్చితంగా. ఇప్పుడు పది సంవత్సరాలు కాదు, నలభై సంవత్సరాలు దొంగ దొంగతనాలు, మానభంగాలు ప్రతి ఒక్కటి ఆమె ఎక్కువైపోయినాయి. తాండూరులోనే చూ చూడండి, దొంగల మూట తిరుగుతున్నది. ప్రతి వార్డులో దొంగల మూట. ప్రతి రెండు దినాలకు ఒకసారి అక్కడ దొంగతనం జరిగింది, షాప్ దొంగతనం అయింది. ఎందుకు ఇది బాధ్యత కాదు అన్నట్లు ఏదో చేస్తుంది. వాళ్ళ జేబులు నింపుకున్నాలే, వాళ్ళ ఆస్తులు చేసుకున్నాలని ఈ వీళ్ళు చేస్తున్న నాయకులు. దయచేసి మీరు మీకు అధికారం సభ, ఇది కాంగ్రెస్ పెట్టుకున్నది ఒక డ్రామా సభ. వచ్చే ఎలక్షన్ లో, గ్రామ పంచాయతీ ఎలక్షన్ లో ఏదో ఒక డ్రామా చేసి పల్లెటూరు పబ్లిక్ ని ఏదో మోసం చేద్దామని రేషన్ కార్డ్ ఇంతకుముందే చెప్పిండ్రు, ఆరు గ్యారంటీలు ఇస్తామని ఏదో సర్వే పెట్టి ఫామ్లు నింపినాము. ఒక సంవత్సరం నుంచి పేద ప్రజలు కానీ జిరాక్స్ ఫామ్లు జిరాక్స్లకి వందల రూపాయలు వెళ్ళిపోతున్నాయి. కానీ ఒక పథకం అందడం లేదు, ఒక పథకం చెందడం లేదు. అదే ఇంకోటి నిన్న నిన్న ఒకటి న్యూస్ విన్నాను, మా కేసీఆర్ లీడర్కే రైతు భరోసా ఇస్తా అని లీడర్లు అన్నారు. భరోసా లేని లీడర్లు మా లీడర్కి రైతు భరోసా ఇస్తానంటే ఇది చాలా నగే విషయం ఉంది. కానీ వచ్చే ఎలక్షన్ లో వీళ్ళకే భరోసా లేదు. ఎక్కడికి వెళ్ళి తంతే మళ్ళీ ఆడపోయి పడతారు, వచ్చే ఎక్కడికి వెళ్ళి అక్కడ పోయి పడతారు. కానీ భరోసా లేని లీడర్ భరోసా ఇస్తామంటే అది పబ్లిక్ నవ్వుతున్నది మాట విని. అదేవిధంగా గత గత బీఆర్ఎస్ ప్రభుత్వం మైనార్టీలకు ఇచ్చినంత భరోసా ఈ ప్రభుత్వం చూపెట్టడం లేదు. మైనార్టీలకు నేను రోహిత్ రెడ్డి మండలం వరకు కోటి కోటి యాభై లక్షల వరకు నేను మా మండలంలో ప్రతి మస్జిద్కి కానీ, కబ్రస్థాన్కి కానీ, ఈద్గాకి కానీ కొట్లాడి పని తీసుకున్నా. ఈ ఒక్క సంవత్సరంలో మా మైనార్టీలకు ఒక్క రూపాయి అభివృద్ధి చేయడానికి ఒక రూపాయి ఇవ్వలేదు కాంగ్రెస్ ప్రభుత్వానికి నేను సభాముఖంగా చెప్తున్నాను. దయచేసి మీరు అందరి సరిత మా మైనార్టీలకు కూడా ప్రిఫరెన్స్ చేయాలని కోరుతున్నాను.
గత ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న సమయంలో మనకున్న కష్టాలు చాలా పెద్దవి.
కేసీఆర్ గారు ఉద్యమం చేసి అతి ధనవంతమైన మన తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పరచుకొని దాదాపు రెండు టర్ములు ఆయన పాలనలో మెయిన్గా రైతు ఆత్మహత్యలు అనేది ఆపడం జరిగింది. రైతులకు కావాల్సిన రైతు బీమానే కానీ, రైతు బంధే కానీ, ఒకవేళ చనిపోతే వాళ్లకు ఐదు లక్షల బీమా వచ్చే విధంగా రైతులకు చాలా మేలు కోరి కేసీఆర్ పనిచేయడం అనేది జరిగింది. రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకుపోవడం అనేది జరిగింది. ఎన్నో ప్రాజెక్టుల నిర్మాణం జరిగింది. ఈరోజు ప్రతి గ్రామానికి నీళ్లు రావడం అనేది భారతదేశ చరిత్రలోనే ఒక ప్రధాన ఘట్టం. అట్లు అట్లా ఆయన ప్రతి విషయంలో ఒక మంచి నిర్ణయం తీసుకొని ముందుకు పోవడం అనేది జరిగింది. ఈరోజు మళ్ళీ ఆత్మహత్యలు స్టార్ట్ అయినాయి. రైతు బంధిస్తాని, రుణమాఫీ చేస్తా అని లక్ష రూపాయలు కేసీఆర్ చేస్తే మీరు రేపే ఉరికిరికి పోయి రెండు లక్షలు తెచ్చుకోమని చెప్పి మళ్ళీ వాళ్ళని రైతులని అప్పుల ఊబిలోకి పంపించడం అనేది జరిగింది. ఈరోజు రైతు దిక్కుతోచని పరిస్థితి ఉన్నాడు. ఎద్దేడ్చిన వ్యవసాయం బాగాలేకుంటుందని చెప్పి పెద్దలు చాలాసార్లు చెప్పిండు. మళ్ళీ అదే పరిస్థితి ఇప్పుడు ఈ రాష్ట్రానికి దాపురించింది. రాబోయే రోజులలో ఎలక్షన్లు ఉన్నాయనే ఉద్దేశంతో ఒక సంవత్సరం ఎలక్షన్లు చేయడం చేతగాక గ్రామాలని మురికి మురికి కూపాల్లాగా చేసి పెట్టిండు. దానికి తోడు ఎంపీటీసీ ఎలక్షన్లు, జెడ్పీటీసీ ఎలక్షన్లు, మున్సిపల్ ఎలక్షన్లు, సర్పంచ్ ఎలక్షన్లు రాష్ట్రానికి ఒక పెద్ద భారంగా తయారవడంతో ఏదన్నా జిమ్మిక్కులు చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఆయన ఆలోచన చేసి గ్రామాల్లో సభలు పెట్టి ప్రతి గ్రామానికి వంద యాభై, చిన్న ఓగిపూర్ విలేజ్కు నూట యాభై ఇండ్లు వచ్చినాయని చెప్తుంది.
ఏడరా? అరే పదకొండు టిఫిన్ చేస్తాను. ఏడను జల్దీ వద్దు,
మా కరణ్కోట్ విలేజ్కు మూడు వందల ఇండ్లు వచ్చినాయని చెప్తుంది.
జల్దీ వద్దురా.
మూడు వందల ఇండ్లు అంటే దాదాపు పదిహేను కోట్ల రూపాయలు. ఇది సాధ్యమా? ప్రజలందరూ ఆలోచన చేస్తున్నారు. ఎక్కడ మీటింగులు చేసినా మొత్తం గలాటనే గ్రామ సభలన్నీ. అది ఎప్పుడు జరగలేదు గతంలో పదేళ్ల నుంచి. అంటే ఆయన చేస్తున్న మోసాలన్నిటివి అందరికీ ప్రజలకు అర్థమైపోయింది.
ఏడునో చెప్పురా.
ఏదన్నా మా ఏ ప్రజలతోటి ఏదన్నా మాట్లాడి ఇస్తున్నాం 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 అని ఏదే చెప్పి వాళ్ళు ఎలక్షన్లు గెలవాలనుకుంటున్నారు.
నువ్వు పాస్ లెక్కలు వస్తావు, నేనేం పోతావు, పోదాం తోలిస్తావు కదా. మీరు పది నిమిషాలు అవుతుంది, పది పది
ఈరోజే వాట్సాప్లో ఆయన భట్టి విక్రమార్క గారు ఇంటర్వ్యూ చేసిన ఇంటర్వ్యూ దాంట్లో చెప్పిండు భట్టి విక్రమార్క, మీకు వచ్చిందంతా అది లిస్టు, వాళ్ళు పెట్టుకున్న అప్లికేషన్లు మాత్రమే, వాటిని ఇంకా స్క్రూటినీ చేసి ఎవరికి ఇవ్వాలనేది నిర్ణయిస్తామని ఆయన చెప్పడం జరిగింది.
మళ్ళా జల్దీ పోనీ ఆమె ఆకలి ఉంటుంది. జల్దీ వద్దు, జల్దీ వద్దురా. ఎందుకు జల్దీ పోయినావు?
ఎవరికి ఏ దానికి పొందన లేదు. రాష్ట్రం ఎక్కడ పోతుంది, ఏమైతుంది, అత్యంత ధనవంతమైన రాష్ట్రం నిజంగా ఎక్కడ వెళ్తుంది అనేది ఆలోచనకు అందడం లేదు.
జల్దీ పోదామంటే జల్దీ అతను ఆకలి ఉంటుంది. జల్దీ పో.
కేసీఆర్ అనే వ్యక్తి ఒక పాలించే బర్రె. ఈరోజు ప్రజలంటున్న మాటలు, కేసీఆర్ ఒక పాలించే బర్రె, ఈరోజు దున్నపోతుని తెచ్చి కట్టేసుకున్నాం మేము అని చెప్పి ప్రజలు అంటున్న మాటలు నేను చెప్తున్నాను మీకు. ప్రజలు ఆల్రెడీ అర్థం చేసుకుంటుంటారు. ఈ విషయంలో చాలా మార్పులు జరుగుతున్నాయి. ఈరోజు ఎలక్షన్లు వస్తే మన దగ్గరికి పోయి టీఆర్ఎస్ పార్టీ నుంచి పోయిన దొంగలకు కూడా ఇప్పుడు ఆల్రెడీ చెప్పు దెబ్బ తగిలేటట్టుంది. ఎందుకంటే సుప్రీంకోర్టులో అది నడుస్తున్నది. ఈ రోజు రేపు మళ్ళీ దాన్ని అదే స్థాయికి వచ్చి రేపు ఎలక్షన్ జరిగితే టీఆర్ఎస్ పార్టీ భారీ మెజారిటీతో గెలుస్తుందని చెప్పి ప్రజలు పడుతున్న భాష బాధ మాత్రం చెప్పనికే రాని విధంగా ఉంది. టీఆర్ఎస్ కార్యకర్తలమై మనం ఈ అవకాశాన్ని వదులుకోకుండా ప్రతి ఒక్కరికి నచ్చజెప్పి మనం గ్రామాల్లోనే ఉండి గ్రామ ప్రజలతోటి మమేకమై గ్రామ ప్రజలకు సంబంధించిన ప్రతి విషయంలో చేదోడు వాదోడుగా ఉండి ప్రజలకు సాయం చేసే విధంగా ఉంటే మనం కానీ మన నేతలు కానీ గెలిపించుకునే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి మనం పార్టీని బలోపేతం చేసినందుకు మన గ్రామాలలో కార్యకర్తలను కానీ ప్రజలకు కానీ అన్ని విషయాలు తెలియజేసి ప్రజలతోటి కలిసి ఉండాలని మిగతా వారికి అందరికీ కూడా నేను తెలియజేస్తూ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
పబ్లిక్ ఏమటి రెండు సార్లు ఇచ్చి ఇంకోటి ఆయన రెండు సార్లు సర్వే చేసి మళ్ళా మళ్ళా పబ్లిక్ ఏం నాకు ఎవరికి అర్థమైంది. పబ్లిక్ భూములు మీరు మీరు ప్రత్యక్ష చూసి పత్రికా విలేకరులు అందరూ కూడా మనం ఒక ఊరని కాదు, ప్రతి ఒక్క ఊళ్ళో కూడా ఈ రుణమాఫీ అయితే మా ఊళ్ళో నూరు మంది ఉంటే ఇప్పటికీ యాభై ఐదు మంది కూడా సరిగ్గా రాలేదు. ఇంకా నలభై ఐదు మంది అట్లే ఉన్నారు పసుపు బోర్డు కట్టాలని. ఇవన్నీ కూడా గత ప్రభుత్వాలు చూసి మరి ఇప్పుడు చూసి మరి ఇవన్నీ కూడా పబ్లిక్ పేద ప్రజలకు ఏదైతే తోడ్పాటు అవుతుందో వాళ్ళకి చేయాలి. కానీ ఇవన్నీ చెప్పుకోం ఎక్కువ ఉన్నది, చేసుకో చిన్న ఉన్నది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్క విషయంలో కూడా మాకు సహకరించమని కోరుతలేము, కానీ ఉన్నది ఫ్యాక్ట్గా రాయమని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ముగిస్తున్నాను.
బీఆర్ఎస్ కుటుంబ సభ్యులకు మరియు పాత్రికేయ మిత్రులకు మరియు బీఆర్ఎస్ ముందున్న సైనికులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు మన తెలంగాణలో ఈ గ్రామ సభలు పెట్టడం ఎంతవరకు కరెక్ట్? మీరు ఏం సాధించారు? ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన పద్నాలుగు నెలల్లో మీరు సాధించింది ఏంది? గ్రామ సభలు ఎవరి కోసం పెట్టారు? ఎందుకు, ఏమిటి కోసం పెట్టారు అనేది మీరు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు వచ్చి చెప్పాలి. ఎందుకంటే మీరు చేసిందల్లా పద్నాలుగు నెలల్లో ఒక పాదయాత్ర లాగా బస్ యాత్ర ఒకటి తప్ప మీరు ఏమి కూడా సాధించలేరు పద్నాలుగు నెలల్లో మీ కాంగ్రెస్ ప్రభుత్వం. కనుక మీరు రైతు పక్షాన రైతులకు ఏం కావాలి, పింఛన్ కానీ మీ మిగతా అవసరాల కొద్ది ఏమున్నాయి అనేది మీరు ఆలోచన చేసి చేయాలి తప్ప మీరు ఏదో ఒకటి పెట్టేసి ఈ గ్రామ సభలు పెట్టేసి మీకు ఇల్లు వస్తున్నాయి, రేషన్ కార్డులు వస్తున్నాయి ఏదో చెప్పేసి మీరు చేస్తున్నది ఇది కరెక్ట్ కాదని నేను అనుకుంటున్నాను. కాబట్టి ప్రజలకు అవసరపడే కార్యక్రమాలు కానీ సంక్షేమ పథకాలు కానీ మీరు అమలు చేయాలని నేను బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్, జై రోహిత్.
సభలు నిర్వహిస్తున్నారు. ఆ గ్రామ సభలు దేని గురించి నిర్వహిస్తున్నారు వాళ్ళకే తెలియదు. ప్రతి ఊర్లో, మా ఊర్లో ఉదాహరణ తీసుకుంటే నాలుగు వందల చిల్లర ఇల్లు ఇచ్చారు. నాలుగు వందల చిల్లర ఇళ్లకు ఎన్ని డబ్బులు అయిందో వాళ్ళకే తెలియని పరిస్థితిలో ఉన్నారు. అలాంటిది ఒక చిన్న గ్రామం చెంబోలు గ్రామానికి నాలుగు వందల చిల్లర గృహాలు ఇచ్చినట్టు వాళ్ళు ప్రకటించుకుంటారు. దాంట్లో ప్రకటించి మరి ఏది ఎవరి పేరు చదవడానికి కూడా వాళ్ళకు భయంగా ఉంది. ఎవరి పేరు చదివితే ఎవరు మళ్ళీ ఫీల్ అవుతారు, ఎవరి పేరు చెప్తే వాళ్ళు ఫీల్ అవుతారు అని చెప్పి వాళ్ళు దాన్ని చదవడం కూడా ధైర్యం చేయలేకపోతున్నారు. ఎన్ని రేషన్ కార్డ్స్ వచ్చాయో చెప్పలేకపోతున్నారు. ముప్పై రేషన్ కార్డ్స్ ఇచ్చారు. ముప్పై రేషన్ కార్డులలో కాంగ్రెస్ లీడర్లు ఏ పేరు చెప్తే ఆ ముప్పై రేషన్ కార్డులే ఇచ్చారు. మిగతా వాళ్ళు అంటే ఓటు వేయని ఏ ఓటర్ అయినా పర్లేదు, ఓటు వేయకపోతే వాళ్ళకి రేషన్ కార్డు ఇచ్చేటట్టు లేరు. ఓటు వేయని వాళ్ళకు ఏ ఏ ప్రభుత్వ పథకాలు రానిచ్చేటట్టు లేరు. దానివల్ల ఈ ప్రభుత్వం విఫలమైతుంది కానీ సఫలమయ్యే ఛాన్సే లేదు. ఆరు గ్యారంటీలో ఇంతవరకు మా ఊర్లో ఏ గ్యారంటీ కానీ జరగలేదు. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని రోజు రోజుకు వాళ్ళది వాళ్ళే తగ్గించుకొని చే ముందుకు వెళ్తున్నారు కానీ ఏ రోజు ముందుకు వెళ్ళట్లేదు. ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్ వస్తున్నాయి కాబట్టి మేము అప్పిస్తున్నాం ఇప్పిస్తున్నాం అని చెప్పి గ్రామాలలో వస్తున్నారు కానీ అంతేగాని ప్రభుత్వం నుంచి ముందుకు జరిగేది ఏమీ లేదు. రాబోయే కాలంలో ఖచ్చితంగా బీఆర్ఎస్ ప్రభుత్వం వస్తుంది. మనందరికీ మంచి రోజులు వస్తాయి. అందరం కలిసి మళ్ళీ ముందుకు తీసుకెళ్దాం. అంతవరకు మనం అందరం అధైర్యపడద్దు, ధైర్యంగా ఉండాలి. ప్రతి ఒక్కరం కలిసిమెలిసిగా స్థానిక సంస్థల ఎలక్షన్లో పనిచేద్దాం. అందరి నుంచి ముందుకు తీసుకొద్దాం. జై హింద్, జై కేసీఆర్.
దాని గురించి అందరూ చెప్పారు, ఇంకా వేరే ఎక్కువ కూడా చెప్పను. అది గ్రామ సభలు కాదు, పోలీస్ సభలు, లేదంటే బ్యూరోక్రాట్ల సభలు. ఇది గ్రామ సభ కానే కాదు. పోలీసులని పెట్టుకొని పోలీస్ సభ అనాలా లేకుంటే బ్యూరోక్రాట్లు ఆఫీసర్లు రాసి చదవాలనేది కూడా అర్థమైతలేదు. అందుగురించే ఇది గ్రామ సభ కాదు, పోలీసుల సభ, లేకుంటే బ్యూరోక్రాట్ల సభ, లేకుంటే దొంగల సభ. ఈ మూడు తప్ప అది గ్రామ సభ అసలు కానే కావు. ఇంకోటి, మన మనోహర్ రెడ్డి గారిని వీళ్ళంతా ఏమంటారంటే పది సంవత్సరాల నుండి దోచుకున్నారు, చేసినారు. వీళ్ళు ఏడున్నారో మాకు అర్థం కాలేదు. చేయడానికే ట్రై చేస్తున్నారు. ఏ పార్టీలు ఉన్నారు, ఎట్లా లేకపోతే వాళ్ళు ఏది మన ప్లాస్టిక్ సర్జరీ చేసుకొని ఫేస్ మార్చుకుంటే అప్పుడల్లా కొంతమంది నమ్ముతారేమో వాళ్ళు ఏ పార్టీలో ఉందో ఏ పార్టీ లేదని.
ఓకే, ఇంకోటి నెక్స్ట్ ఫైనాన్షియల్ స్ట్రెంగ్త్ వస్తే నిన్ననే కాగ్ రిపోర్ట్ ఒకటి వచ్చింది. కాగ్ రిపోర్ట్ లాస్ట్ నవంబర్ కి డిసెంబర్ కి దగ్గర దగ్గర మూడున్నర వేల కోట్ల డెఫిసిట్ ఉన్నది ఓన్లీ రెవెన్యూలో. అంటే మన స్టేట్ ఎక్కడ పోతున్నది? రెండున్నర వేల కోట్లు ఒకటే ఒకటే నెల ఉంటే రాబోయే ఈ త్రీ మంత్స్ అంటే దగ్గర పదివేల కోట్లు, పదివేల కోట్లు వీళ్ళ దగ్గర ఫండే లేదు, ఏ విధంగా చేస్తారు? ఇంకోటి మనము అప్పుడు ఏమన్నా అంటే మనకు ఐదు లక్షల కోట్లు అప్పు చేసినాం, అప్పు చేసిన కేసీఆర్ ఐదు లక్షల కోట్లు చేసి ఏం చేసాం మనము? ప్రొడక్టివిటీ మీద పెట్టాం. ఏ దాని మీద? కాళేశ్వరం మీద పెట్టినామా, మిషన్ కాకతీయ మీద పెట్టినామా, ప్లస్ మిషన్ భగీరథ మీద పెట్టినామా? ప్రొడక్టివిటీ డెవలప్ చేసాము, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేసాము. దాని మీద అంటే కూడా నెలకు సరే మన పది సంవత్సరాలు అనుకున్నా కానీ సంవత్సరానికి యాభై వేల కోట్లు అప్పు చేసాం. మీరేం చేసారు? వచ్చిన పదకొండు నెలలనే లక్ష నలభై వేల కోట్లు అప్పు చేసి ఏ దాని మీద పెట్టారు? కనీసం ఒక పెన్షన్ పెంచిన ఆ రోజు అంటే కేసీఆర్ గారు రెండు వందలు ఉన్న పెన్షన్ రెండు వేలు చేశారు. సరే, అవన్నీ దానికి దీనికి డెవలప్మెంట్ అయింది, ప్రొడక్టివిటీ పెరిగింది కాబట్టి ఫైనాన్షియల్లీ స్ట్రెంత్ మనం డెవలప్ అయినాం. ఈ రోజు వీళ్ళకి అసలు డబ్బులు ఏడుకెళ్ళి వస్తాయి, ఏమి ఇస్తారు? ప్రతి విలేజ్ లో మూడు వందల నుండి నాలుగు వందల ఇల్లు ఇస్తామంటున్నారు. దాని ప్రకారం ఒకవేళ నూట డెబ్బై గ్రామ పంచాయతీలు అనుకున్నాం, ఊర్లో అనుకున్నా కానీ నలభై ఐదు వేల ఇల్లు వీళ్ళు ఇచ్చేది మూడున్నర వేల ఇల్లు శాంక్షన్ అయింది ఇప్పుడు ప్రస్తుతం ఒక కాన్స్టిట్యుయెన్సీ. అంటే వీళ్ళు పన్నెండు సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు వీళ్ళే ఉంటారనుకుంటున్నారా? ఇంటికి పది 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 పన్నెండు ఇళ్ళ కన్నా ఎక్కువ ఇవ్వలేరు. నాలుగు వందల లిస్ట్ ఎట్లు ఇస్తారు? ఏదాన్ని? అందు గురించే రోహిత్ రెడ్డి గారి నాయకత్వంలో మేము కాంగ్రెస్ ప్రశ్నిస్తూనే ఉంటాము. రాబోయే లోకల్ బాడీస్ ఎలక్షన్స్ లో మా సత్తా చూపిస్తాం. Thank you.
తర్వాత సీనియర్ నాయకులందరికీ కూడా పేరు పేరున నమస్కారం. ఈరోజు ఇంత అనుభవిస్తున్న కష్టాలు, ముఖ్యంగా తాండూరు మండలం విషయానికి వస్తే, ఉదాహరణకి రైతు బంధు తీసుకుంటే పన్నెండు వేల ఎకరాలు కట్ చేసింది. తాండూరు ఒక తాండూరు మండలంలోనే పన్నెండు వేల ఎకరాలు రైతు బంధుకి అర్హులు కారు అని అధికారులు లెక్కలు తెలిసింది. ఇది చాలా సిగ్గుచేటైన విషయం. ఆ రోజు కేసీఆర్ గారు రైతు బంధు తీసుకొచ్చినప్పుడు ఆయన ప్రధాన ఉద్దేశం ఏంటంటే, వ్యవసాయ ఖర్చులు చాలా పెరుగుతున్నాయి, ఎరువులకు, పురుగు మందులకు, విత్తనాలకు, లేబర్కు కలుపు తీయనికే తడిసి మోపెడైతుంది, పేద రైతులు ప్రైవేటు సాహుకారుల దగ్గర ఎక్కువ మిత్తికి పైసలు తెచ్చుకుంటున్నారు, అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకుంటున్నారు అన్న చాలా ఒక పెద్ద ఆలోచన చేసి ఆయన రైతు బంధు తీసుకొచ్చారు. నిజానికి వ్యవసాయ యోగ్యం కాని భూమి కూడా వ్యవసాయ యోగ్యం చేయాలి అనే దాంట్లో మీకు జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం తీసుకున్నా, రైతు బంధు తీసుకున్నా అదొక లక్ష్యం ఉన్నది. రైతులందరికీ తెలుసు, మీడియా వాళ్ళకి తెలుసు, సమాజానికి అందరికీ కూడా తెలుసు. ఇప్పుడు ఉపాధి హామీ పథకంలో భాగంగా చెరువులకు పూడిక తీస్తే ఆ మట్టి రైతులు తీసుకుపోయి వేసుకోవచ్చు. ఎందుకు వేసుకో ఎందుకు ఎందుకు ఆ దాంట్లో పెట్టిర్రు అది. ఎందుకంటే భూములు సారవంతం కావాలి, బీడు భూముల్లో కూడా పంటలు పండాలి. తెలంగాణ స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా గోసపడ్డది, వ్యవసాయం బాగుండాలి అన్న ఉద్దేశంతో ఉపాధి హామీ పథకంలో కూడా అది పెట్టింది. సాగు యోగ్యం కాని భూమి కూడా సాగులోకి తీసుకురావాలని ఆలోచన చేయాలి. కానీ ఆల్రెడీ రైతు బంధు వస్తే పంటలు పండించుకుంటా ఏదైనా అకాల ప్రకృతి వైపరీత్యాల వల్ల పంటలు లెక్క బీడు పడితే దానికి ఈరోజు రైతు బంధు ఇయ్యము అని అంటే ఇది చాలా సిగ్గుచేటైన విషయం. రైతాంగం అంతా కూడా గమనించాలి. ఇప్పుడు గ్రామ సభలల్లా ఎందుకు వ్యతిరేకత వస్తున్నది, ఎందుకు నిలదీస్తున్నారు? తెలంగాణలో మొత్తం ఇందాక శంషుభాయ్ చెప్పినట్టు పన్నెండు వేల ఏడు వందల గ్రామాల్లో ఎందుకు నిలదీస్తున్నారు అంటే ఈ ప్రభుత్వం వచ్చిన పదమూడు నెలల్లో పీకిందేం లేదు. వీళ్ళు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు ముఖ్యమంత్రి గారు. నీ సొంత జిల్లాలో, నీ సొంత నియోజకవర్గంలో నరసింహారెడ్డి అనే ఒక రైతు నీ నీ అన్న దాష్టీకానికి బలై నీ అన్న పేరు రాసి సూసైడ్ చేసుకుంటే ఆయన శవయాత్రకు కూడా పర్మిట్ చేయని దుర్మార్గుడు రేవంత్ రెడ్డి. ఇట్లాంటి నియంత, ఇట్లాంటి దొర, ఇట్లాంటి గడి ఇప్పటి వరకు చూడలే. అన్యాయంగా కేసీఆర్ గారి మీద నిందలు మోపి ప్రజల్ని నమ్మించి ఈరోజు అధికారంలోకి వచ్చింది. రెండున్నర వేల పింఛనీయడం చేత కాదు కానీ కోటి మంది మహిళల్ని కోటీశ్వరులు చేస్తా అంటున్నాడు రేవంత్ రెడ్డి గారు. ముడ్డి పుండుకు మందు లేదు కానీ ఎడ్ల కూటంలో దీపం పెడతానంటే వెనకట్టుకోడు. అట్లా చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు. సొంతగా ఈరోజు కొడంగల్ నియోజకవర్గంలో పోయి మీరు స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలిచే పరిస్థితి లేదు. లగచర్లలో ఏం జరిగిందో చూసినాం. రేవంత్ రెడ్డి ఇదే జిల్లాకు సంబంధించిన స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్, రంగారెడ్డి జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ అదేదో లారీ పర్మిట్ పెట్టుకుని దేశమంతా లారీలు తిరిగినట్టుగా ఆ ఎమ్మెల్సీని పెట్టుకుని ఒక చీఫ్ విప్ పదవి తెచ్చుకొని ఆయన మొత్తం బురు బురు అని తిరుగుతున్న పట్నం మహేందర్ రెడ్డి సొంత జిల్లా, సొంత కుటుంబం, సొంత తమ్ముణ్ణి ఎన్ని గోసపెట్టిండ్రో ప్రజలు ఎవరు మర్చిపోలేరు. అట్లాంటి నాయకులకు ఈరోజు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. తాండూరు మండలంలో ఆల్రెడీ బీఆర్ఎస్ పార్టీ చాలా గట్టిగా ఉంది. మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో కూడా తాండూరు మండలం లీడ్ ఇచ్చింది బీఆర్ఎస్ పార్టీ. ఎవరు మాట్లాడినా ఈరోజు అణిచివేస్తా ఉన్నారు. జర్నలిస్టులను కూడా వదలడం లేదు ఎవరు. జర్నలిస్ట్ మిత్రులకి, పాత్రికేయ మిత్రులకి ఈరోజు ఇక్కడికి కవర్ చేయడానికి వచ్చిన వాళ్ళకి కానీ, తర్వాత దీన్ని మీరు సోషల్ మీడియాలో చూసే వాళ్ళకి కూడా విజ్ఞప్తి చేస్తున్న జర్నలిస్టులను కూడా వదులుతలేరు. ఆర్జీటీవీకి సంబంధించిన రాజ్ కుమార్ అనే జర్నలిస్టును తీసుకుపోయి బొక్కలేసింది, ఎందుకైనా వాస్తవాలు రాసిండని. ఇంకా రాబోయే రోజుల్లో తీవ్రమైన నిర్బంధం రేవంత్ రెడ్డి చేయబోతున్నాడు. ఇవన్నీ మాట్లాడితే, ఇవన్నీ ప్రశ్నిస్తే కేటీఆర్ మీద, కేసీఆర్ మీద మేము అరెస్ట్ చేస్తాం, జైలుకు పంపిస్తాం.
బావని అడ్డం పెట్టుకుని బామ్మర్దిని కొడతాం, కొడుకుని అడ్డం పెట్టుకుని తండ్రిని కొడతాం అని ఒక గల్లీ వీధి రౌడీ చిల్లర వేషాలు మాట్లాడే రేవంత్ రెడ్డి గారు తెలంగాణ మొత్తం గమనిస్తా ఉన్నారు. ఇప్పుడు మనం వేప విత్తు నాటితే మామిడి పండ్లు రావు. ఒక చేదు మనిషి, ఒక జైలు నుంచి వచ్చిన మనిషి జైలు భాష తప్ప ఇంకోటి మాట. కింద స్థాయి నుంచి అట్టడుగు స్థాయి నుంచి వచ్చి పంచాయతీ సర్పంచుల స్థాయి నుంచి వచ్చిన నాయకులు ముఖ్యమంత్రులైన వారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ ఇప్పుడు కానీ ఎంతో మంది ముఖ్యమంత్రులు ఈ రోజు కూడా ఈయనకంటే, నా భాష కాదు జనాలు అంటున్నారు, ఈయనకంటే కిరణ్ కుమార్ రెడ్డి హయాంలో మంచి పాలన జరిగింది అంటున్నారు ఈ రోజు కూడా. అంటే నువ్వు సమైక్యాంధ్ర పాలకులని మంచోళ్ళు చేసే పని చేస్తున్నావు రేవంత్ రెడ్డి. నువ్వు అంటున్నావు కూడా తెలంగాణ వచ్చింది, వచ్చి ఏం లాభం లేదు, ఇంతకుముందే బాగుండే అంటున్నావు. నువ్వు ఇంతకుముందు రోజులకు మళ్ళీ తీసుకుపోతున్నావు. కేసీఆర్ నేతృత్వంలో మొత్తం సకల జనులు ఏకమై ఇలా అందరూ జర్నలిస్టులు కూడా పాల్గొన్నారు. ఎంతో మంది జైళ్ళకు పోయినారు, తన్నులు తిన్నారు, డాక్టర్లు, లాయర్లు, విద్యార్థులు ఈరోజు అందరినీ గోసపెడతా ఉన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో మీరు పోయి ఏమని అడుగుతారు? తాండూరు మండలానికి పోయి ఏమని అడుగుతారు? ఒక చెంగోలు పోయి ఏమని అడుగుతారు? ఒక ఇందోలు పోయి ఏమని అడుగుతారు? మేము కేటీఆర్ అరెస్ట్ చేస్తున్నాము, మీ ఎంపీటీసీ గెలిపోయండి అని అడుగుతారా? లగచర్ల రైతుకి గుండె నొప్పి వస్తే చేతికి బేడీలేసి వైద్యానికి తీసుకుపోయినాము కాబట్టి మా జడ్పీటీసీని గెలిపోయమని అని అడుగుతారా? బుయ్యని మనోహర్ రెడ్డి గారు మీకు ధైర్యం ఉన్నదా? మా రేవంత్ రెడ్డి గారు గొప్ప పనులు చేస్తున్నారు కాబట్టి ఓటేయండి అని అడగగలుగుతారా? మా తమ్ముడు శ్రీనివాస్ రెడ్డి చాలా సత్శీలుడు, ఆయనకు నోబెల్ శాంతి బహుమతి వచ్చింది, ఎవరిని సతాయిస్తలేడు, ఎవరిని కమిషన్ తీసుకుంటలేడు, కాబట్టి మాకు ఎంపీపీ గెలిపోయండి అని అడుగుతారా? ఈరోజు పూర్తిగా రేవంత్ రెడ్డి కుటుంబం ఒక కబంధ హస్తంలో తెలంగాణ విలువెలలాడుతున్నది, తాండూరు నియోజకవర్గం విలువెలలాడుతున్నది. ఈరోజు మొత్తము ప్రతి పథకము వీళ్ళు చెప్పిన గ్యారంటీలు ఇంతకుముందు మా నాయకులందరూ కూడా చెప్పిండ్రు, పూర్తిగా సంపూర్ణమైన విఫలము చెందింది కాంగ్రెస్ ప్రభుత్వం. హండ్రెడ్ పర్సెంట్ విఫలం చెందింది. భట్టి విక్రమార్క గారు ఆయన చెప్పకనే చెప్తున్నాడు, పొన్నం ప్రభాకర్ గారు చెప్పకనే చెప్తున్నాడు, తుమ్మల నాగేశ్వరరావు చెప్పకనే చెప్తున్నాడు, రుణమాఫీ సంపూర్ణంగా చేయలేదని చెప్తున్నారు వాళ్ళు.
ఈయన పోయి ఆడ దావోస్లో పోయి తెలంగాణ అద్భుతంగా ఉంది, మా రాష్ట్రానికి రండి, పెట్టుబడులు పెట్టండి అంటున్నాడు. ఈ తెలంగాణ అద్భుతంగా చేసినోడు ఎవడు? నువ్వు పదమూడు నెలల్లో చేసినావా? ఈరోజు తెలంగాణలో శాంతి భద్రతలు బాగున్నాయి, తెలంగాణలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగుంది, తెలంగాణలో ఇరవై నాలుగు గంటలు కరెంట్ వస్తున్నది, తెలంగాణలో బ్రహ్మాండమైన కమాండ్ కంట్రోల్ సెంటర్ ఉంది, మీ పెట్టుబడులకు డోకా లేదు, ఎక్స్పోర్ట్స్ అన్నిటికీ అవకాశాలు ఉన్నాయి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగుంది, రోడ్ నెట్వర్క్లు బాగున్నాయి, కాబట్టి మీరు రండి అని మీరే పోయి చెప్తున్నారు దావోస్లో. నువ్వు చేసినావు రేవంత్ రెడ్డి ఇవన్నీ పదమూడు నెలల చేసి చూపిస్తున్నాడు. కేసీఆర్ గారు మొత్తం వ్యవస్థలన్నీ దేశంలో ఎక్కడ లేని విధంగా తెలంగాణని అగ్రగామిగా నిలబెట్టింది పదమూడు నెలల్లో. అంతకుముందు ఎప్పుడు చూడలే మనం, స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా చూడలే ఇంత పంటలు పండడం, పంజాబ్ రాష్ట్రాన్ని తలదన్నే విధంగా వ్యవసాయ ఉత్పత్తులు పెరగడం అనేది స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా లేదు. అది కేసీఆర్ గారు సాధించింది. కేసీఆర్ గారు రకరకాల స్కీమ్ల ద్వారా ఈ ఈ వర్గము ఆ వర్గం అని ఆయన చూడలే, ఈ పార్టీ ఆ పార్టీ అని కూడా చూడలే. రైతు బంధు మెసేజ్ అన్ని పార్టీలకు వచ్చింది పైసలు పడ్డప్పుడు, ఒక బీఆర్ఎస్ వాళ్ళకి ఏలేదు. ఆయన మాట్లాడితే మీరు లక్షల ఎకరాలకు ఉన్న వాళ్ళకి ఇచ్చిరు అని, మరి నువ్వు వచ్చినావు కదా అధికారంలోకి, మరి తీలెక్కది పదమూడు నెలల నీకు ఎంతసేపు ఫోన్లు చేసుడు, హైదరాబాద్ రియల్ ఎస్టేట్ వాళ్ళని బెదిరించుడు, ఒక రెండు కూల్చి ఓ సినిమా యాక్టర్ల చుట్టూ వాడు వాళ్ళని బెదిరించి లంచాలు తీసుకున్నాడు, నువ్వు కొంచెం ముంచుకోవడము, నీ చుట్టూ ఉన్న ఇద్దరు ముగ్గురు మంత్రులు, అందరు మంత్రులు కూడా ఏం దిక్కులేదాడా, అందరు చిల్లర ఎరుకునే పని ఉన్నది, వాళ్ళకు కూడా తెలుసు అది. నీ మాట నువ్వు పెట్టుకున్నాడు, రా రాహుల్ గాంధీ కప్పం కట్టుడు. ఎవడన్నా తమ అధిష్టానానికి లాయల్గా ఉంటాడు. ఈ రేవంత్ రెడ్డి అటు రాహుల్ గాంధీకి లాయలు ఉన్నాడు, ఇటు నరేంద్ర మోడీకి లాయలు ఉన్నాడు. రేపు రేపు ఏ క్షణంలోనే నేను తాండూరు నాయకులకి కూడా చెప్తున్నా, తాండూరులో ఉన్న ఒరిజినల్ కాంగ్రెస్ నాయకులు కూడా చెప్తున్నా, మీ పార్టీని ముంచి పుట్టి ముంచి బీజేపీలోకి పోతాడు రేవంత్ రెడ్డి, మీరు దాన్ని గమనించండి. ఆల్రెడీ మూడు వర్గాలు ఉన్నాయి ఇక్కడ తాండూరులో. ప్రజలు తమ సమస్యలు చెప్పుకోవాలంటే తాండూరులో ఉన్న ముగ్గురు ఎమ్మెల్యేలలో ఏ ఎమ్మెల్యే దగ్గర పోవాలో తెలియదు. ఎవరైనా పై స్థాయికి పోవాలంటే రేవంత్ రెడ్డి కుటుంబంలో నలుగురు ముఖ్యమంత్రులు ఉన్నారు, ఏ ముఖ్యమంత్రి దగ్గర పోవాలో తెలియదు. ఇట్లాంటి దారుణమైన పరిస్థితి తెలంగాణలో ఇంతకుముందు ఎప్పుడు చూడలేదు. ఇది ఈ టర్మ్తో ఇది ఎండ్ కావాలి. అది ఒక బీఆర్ఎస్ పార్టీ నాయకులుగా మాత్రమే కాదు, తెలంగాణని ప్రేమించే వాళ్ళుగా మా అందరి బాధ్యత. ఖచ్చితంగా తాండూరులో పైలట్ రోహిత్ రెడ్డి గారి నేతృత్వంలో పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి సూచనల మేరకు, కేసీఆర్ గారి ఒక దార్శనిక ఆయన విజన్, ఆ పాలన మళ్ళీ ఖచ్చితంగా తీసుకొస్తాం. రైతాంగానికి, నిరుద్యోగులకు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళకి, జర్నలిస్టులకి, డాక్టర్లకి, రాయలకి, ప్రతి వర్గానికి కూడా నమ్మకం కోల్పోకండి. ఖచ్చితంగా రాబోయే రోజులు బాగుంటాయి. స్థానిక సంస్థల ఎన్నికల్లో వీళ్ళందరికీ బుద్ధి చెప్దాం, మళ్ళీ ఒక శ్రేయోరాజ్యం తీసుకొద్దామని అందరికీ మీడియా సముఖంగా విజ్ఞప్తి చేస్తూ ముగిస్తాను. జై తెలంగాణ.